మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి ఈ anudina Mana కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని నేను చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా మనం గమనిద్దాం. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములు గల దేశము. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడైన యెహోవా మనకిచ్చిన మంచి వాగ్దానం ఏంటంటే, నిన్ను మంచి దేశములో నేను ప్రవేశపెడతాను. ఈ దినాన మంచి దేశములో ప్రవేశపెట్టగలిగిన దేవుడు ఆయన ఒక్కడే. మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నిన్ను, నీ కుటుంబాన్ని ఈరోజు ఆయన నీతోనే మాట ఇచ్చి వాగ్దానం చేస్తున్నాడు. మరొక్క మాటలో చెప్పాలంటే ప్రమాణము చేస్తున్నాడు. నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టబోతున్నాడు. ఆ మంచి దేశంలో ప్రవేశపెడితే ఆ దేశంలో ఏమేమి ఉన్నాయి అనే మాటను మనం గమనిస్తే అక్కడ కొండలున్నాయి, లోయలున్నాయి. ఆ మాటను కొద్దిగా మనం ఆలకిస్తే అది నీటి వాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములు గల దేశం. ఈరోజు నీటి ఊట గల దేశం అది, అది మంచి దేశం. కొండలు గల దేశం మంచి దేశం, లోయలు గల దేశం. ఆ మంచి దేశములో నిన్ను ప్రవేశపెడితే ఆ దేశములో ఎత్తైన పర్వతాలు కనబడతాయి, కొండలు కనబడతాయి, లోయలు కనబడతాయి. కొండలు అనగానే ఎత్తైన స్థలమని, ఉన్నతమైన చోటని, అది పర్వతమని, ఎత్తైన స్థలంలో ఉపదేశంలో మనం నిలబడ్డామని ఆ మాటకు అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి దేశంలో ప్రవేశింపబడిన నీవు కొండల మీద నిలబడబోతున్నావు, ఎత్తైన పర్వతాల మీద నిలబడబోతున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాలంటే ఆ వ్యక్తిని కొండకు పిలిచేవాడు. మోషేతో మాట్లాడడానికి ఇష్టపడిన దేవుడు కొండకెక్కి రమ్మన్నాడు. కొండకెక్కి వస్తే ఆ కొండ మీద మోషేతో మాట్లాడంటాడు, ఇదిగో నాకు ఒక ప్రత్యక్ష గుడారాన్ని కట్టు అని చెప్పి ఒక నమూనా చూయించి ఆ నమూనా చొప్పున గుడారాన్ని కట్టమంటే గుడారం కట్టబడింది. అదే నమూనా చొప్పున ఆ గుడారములోనికి దేవుని మహిమ దిగి వచ్చింది. ఈరోజు నీతో మాట్లాడాలనుకున్న దేవుడు నిన్ను కొండకెక్కి రమ్మంటున్నాడు. ఇంతకా కొండ ఎక్కడుంది? మంచి దేశములో ఉంది.
ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను ఆ మంచి దేశంలో ప్రవేశపెడితే కొండ మీద నిలిచిన నీతో నా దేవుడు సూటిగా మాట్లాడబోతున్నాడు. నిశ్చయముగా కొండ మీద నీవు నిలబడగలిగితే కొండ మీద నిలబడిన నీ మీద దృష్టి నిలుపుతాడు, నీతో ముఖాముఖిగా మాట్లాడతాడు. నీవు మొరపెడితే, నువ్వు కన్నీరు విడిస్తే, నువ్వు అడిగితే, నోరు తెరిచి నువ్వేది అడిగినా సమస్త వాటికి జవాబును దయచేయగలిగిన దేవుడు అంటాడు, నిన్ను నేను మంచి దేశంలో ప్రవేశపెడతాను. అది నీటి ఊటలు గల దేశం. ఈరోజు చాలామంది దాహము తీరని పరిస్థితిలో, ఆకలి తీరని పరిస్థితిలో ఉన్నారేమో. నిన్ను నా దేవుడు మంచి దేశంలో ప్రవేశపెట్టడానికి కారణం ఏంటో తెలుసా? నీ దాహమును తీర్చాలని, నీ ఆకలిని తీర్చాలని, ఎండిపోయిన నీ నాలుకను, దప్పిగొన్న నీ నాలుకను మరొక్కసారి తడిపి నీ దాహమును తీర్చడానికి నా దేవుడు నిన్ను మంచి దేశంలో ప్రవేశపెడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు నమ్మి విశ్వసించగలిగి మోకరించి కన్నీరు విడిచి, ప్రభువా నా కుటుంబ పరిస్థితి ఇది, నా పిల్లల పరిస్థితి ఇది, దాహానికి ఎండిపోతున్నాం, మేము కొండలు చూడలేకపోతున్నాం, కొండ ఎక్కలేకపోతున్నాం, మా కుటుంబ పరిస్థితి నలిగిపోతుంది, ప్రార్థన చేసుకోలేకపోతున్నాం, వాక్యం వినలేకపోతున్నాం, నీ సన్నిధికి వెళ్ళలేకపోతున్నాం, దయచేసి మమ్మల్ని క్షమించి మంచి దేశములో మమ్మల్ని ప్రవేశపెట్టమని మీరు అడగగలిగితే నా దేవుడు మిమ్మల్ని మంచి దేశంలో ప్రవేశపెట్టి మీకు దాహమును తీర్చడానికి ఒక నీటి ఊటను మీ కుటుంబంలో పుట్టించబోతున్నాడు. అంత మాత్రమే కాదు, కొండల మీద దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు, ఎత్తైన పర్వతం మీద మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. అన్యజనులు చూసి ఆశ్చర్యపడే రీతిలో ఎత్తైన ఉన్నతమైన స్థితిలో దేవుడు మిమ్మల్ని నిలబెట్టి ఘనపరచబోతున్నాడు. ఈ నా మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నిశ్చయముగా ఈ రోజే దేవుడు అట్టి కార్యములు మీరు విశ్వసించిన రీతిగా నీ కుటుంబములో దేవుడు చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. మీరు మాతో ఇచ్చిన మంచి వాగ్దానము కొరకై స్తోత్రం. మంచి దేశములో ప్రవేశపెడతానన్నారు. ఆ మంచి దేశములో నీటి ఊట ఉంది, కొండలున్నాయి, లోయలున్నాయి. నిశ్చయముగా నీటి ఊటను ప్రవాహింపచేసి మా దాహమును తీర్చి కొండల మీద, ఎత్తైన పర్వతం మీద, ఎత్తైన శిఖరం మీద మమ్మల్ని నిలబెట్టి ఘనపరుస్తానన్నారు. ఈ దినాన అలాంటి పరిస్థితుల్లో ఎవరెవరు లేక బాగా ఇబ్బందులు పడుతూ, సమస్యల మధ్యలో నలిగిపోతూ, అయ్యా కన్నీరు విడుస్తూ ఏమి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటున్నారో నీ నామమున నీ సేవకునిగా వారందరి నిమిత్తమే నేను ప్రార్థిస్తున్నాను. యేసు నామములో వారందరూ మంచి దేశములో ప్రవేశించుదురుగాక. మంచి దేశములో ప్రవేశించి కొండల మీద వారిని నిలబెట్టి వారి దాహాన్ని తీర్చి నీ సన్నిధిలో నిలిచే భాగ్యము వారికి దయచేయమని యేసయ్య నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదిని మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.